హాయ్ అండి, welcome back to Aswi cooks. ఈ రోజు వీడియోలో pesarapindi vadiyalu సులువుగా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చిన్న చిన్న చిట్కాలతో చూపిస్తాను. ఇలా తయారు చేసిన vadiyalu సంవత్సరం పాటు పాడవకుండా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసర వడియాలకి ముందుగా ఇలా పొట్టు ఉన్న పెసరపప్పును తీసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. పెసర vadiyalu చేసేటప్పుడు ఉదయాన్నే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ పప్పును తీసుకున్నాను. ఈ పప్పు నానిన తర్వాత పప్పుని శుభ్రంగా ఈ విధంగా కడుక్కోవాలండి. పప్పు అంతా కడిగేసిన తర్వాత ఒకసారి గాలించుకుంటే రాళ్ళు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఒక జాలీ గిన్నె తీసుకుని ఈ పప్పుని ఈ గిన్నెలో వేసి నీరంతా వాడిపోయే వరకు పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నీరు అనేది అసలు ఉండకూడదు. ఒక ప్లేట్లోకి అల్లం పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పులో నీరంతా వాడిపోయింది. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసుకుందామండి. గ్రైండర్ శుభ్రంగా కడిగి ఆన్ చేసుకుని పప్పుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి. ఒకేసారి వేసామంటే మనకు గ్రైండర్ స్టక్ అయిపోతుంది. దీంట్లో వాటర్ అసలు వేయకూడదండి. ఈ పప్పులో ఉన్న వాటరే మనకు సరిపోతుంది. ఇవి కొంచెం నలిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. వీటిని సన్నగా తరిగి వేసుకోవాలండి. పెద్దవైనవి అంటే మనకు గ్రైండర్లో అడ్డుపడుతూ ఉంటాయి. ఇలా మీకు కష్టం అనిపిస్తే కనుక మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని చివర్లో కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. చూడండి, మనకు పప్పు వాటర్ వేయకపోయినా వేసినట్లుగా నలిగేసరికి ఎలా వచ్చేసిందో. ఇందులో మీరు వాటర్ వేసారంటే vadiyalu అనేవి పాడైపోతాయండి. ఇప్పుడు దీన్ని మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. నాకు అలవాటు కాబట్టి ఇలా చేయి పెట్టి తీస్తున్నాను. మీకు అలవాటు లేకపోతే మాత్రం ఇలా చేయి పెట్టకండి, ఆఫ్ చేసుకుని తీసుకోండి. చూడండి, పిండి అయితే నాకు ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు ఈ పిండితో vadiyalu ఈజీగా ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను చూడండి. ఆయిల్ కవర్ ఒకటి తీసుకోండి. దీన్ని నేను చూపిస్తున్నట్లుగా పైన కట్ చేసి ఓపెన్ చేసుకోండి. ఇలా పెద్ద లోటా కానీ ఏదైనా సరిపోయే గిన్నె కానీ తీసుకుని ఇలా రెండు మూడు గరిటెల పిండిని ఈ కవర్లో వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం ఎన్ని వడియాలైనా సరే చాలా ఈజీగా పెట్టేయచ్చండి. ఇప్పుడు ఈ కవర్ని ఇలా సైడ్కి ఇలా ప్రెస్ చేసుకుని సగానికే వేసుకోండి. పిండి మరీ ఎక్కువ వేసుకుంటే పెట్టడానికి ఇబ్బంది అయిపోతుంది. ఇలా కోణం ఉన్న సైడ్ని చిన్నగా కట్ చేసుకోండి.
ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకుని ఎండలో పరిచి కొంచెం కొంచెంగా ప్రెస్ చేసుకుంటా ఈ విధంగా సింపుల్గా ఎన్ని వడియాలనైనా సరే ఒక్కరే పెట్టేసుకోవచ్చు. ఈ పిండిని రుబ్బిన వెంటనే వడియాలుగా పెట్టుకోవాలండి. లేదంటే మనకు పిండి లేట్ అయ్యే కొలది బురబురలాడుతూ వచ్చేసి vadiyalu విరిగిపోతాయి. ఇలా కవర్లో వేసి పెట్టుకున్నామంటే మనకు చాలా ఫాస్ట్గా కూడా పెట్టేయచ్చండి. చూడండి, వడియాలన్నీ నేను ఈ విధంగా పెట్టేశాను. ఈ vadiyalu పూర్తిగా ఒక రోజు అస్తమాను ఎండలో ఆరిన తర్వాత కవర్ని మనం ఈ విధంగా ఇలా అన్నామంటే వడియాలన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. vadiyalu పూర్తిగా ఆరాలండి. ఆరితేనే మనకి ఇలా వస్తాయి, తడిగా ఉంటే రావు. ఇలా తీసుకున్న వడియాల్ని మరొక రోజు ఎండలో ఆరపెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇవి సంవత్సరం పాటు ఉన్నా సరే పాడవు. ఇలా ఒకేసారి vadiyalu పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు ఈ వడియాల్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర కింద చేసుకోవచ్చండి. చూడండి, vadiyalu విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. వీటిని గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పాడవకుండా ఉంటాయి. ఈ పెసర వడియాల్ని పట్టాలంటే పూర్వకాలంలో మనకు ఇరుగు పొరుగు వారు సాయం చేసేవారండి. ఇప్పుడున్న పరిస్థితులు అయితే అలా లేదు కాబట్టి ఎవరికి వారే చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ vadiyalu పట్టుకున్నారంటే ఒక్కరైనా సరే చాలా ఈజీగా ఎన్ని వడియాలనైనా పట్టేయచ్చండి. వీటిని మీకు వేయించి చూపిస్తాను. స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ వడియాలను వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఈ vadiyalu మనకు తొందరగానే వేగిపోతాయి. ఇలా వేయించుకున్న వడియాలతో పులుసులుగా పెట్టుకోవచ్చు, ఇగురులా పెట్టుకోవచ్చు, లేదంటే పప్పుల్లో నంచుకున్న చాలా బాగుంటాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.